నా పేరు Ramathulasi, కొండబట్లపాలెం. నేను నాలుగు సంవత్సరాలు అవుతుంది ధ్యానంలోకి వచ్చి. ధ్యానం ముందు కొంచెం బాగానే ఉంది ఆరోగ్య సమస్యలోని. ధ్యానంలోకి వచ్చినాక పూర్తిగా ఈ నయమేని నాకు నాకు క్యాన్సర్ అని చెప్పారు. ఆ క్యాన్సర్ నుంచి కూడా నేను బయటపడగలిగాను. అది ముందే పత్రిజీ గారు నాకు చూపించారు, ఇట్లా ఉంది, తీసేశారు నాలో నుంచి ఒక చేతిలో పట్టుకొని ఒక యాపిల్కాయ ముద్దలాగా అది తీసేశారు. నాకు అప్పుడు తెలియలేదు ఎందుకు ఇలా నాకు చూపించారని అనుకున్నాను. కానీ తర్వాత హాస్పిటల్కి వెళ్తే ఇదని చెప్పారు. నాకు ఏ ట్రీట్మెంట్ జరుగుతుంది, నేను ఏ హాస్పిటల్కి వెళ్తున్నాను, ఆ ఏరియా కూడా నాకు ముందే చూపించారు పత్రిజీ గారు. నాకు ధ్యానం చేస్తుంటే చాలా బాగుంది. మహా ఎక్కడ క్లాసులు పెట్టినా వెళ్తున్నాను. మహాలక్ష్మి పిరమిడ్కి, కర్లపాలెము, మన తిరుపతి కూడా వెళ్ళాను ధ్యాన మహాచక్రానికి, గుంటూరు కూడా మన సేవకి వెళ్ళొచ్చాను శాకాహారాలకి. ఇవే నా అనుభవాలండి. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి అమ్మగారికి, వాళ్ళ దివ్య చరణ పాదపద్మలకు నా ఆత్మ ప్రణామలు. పిఎం ఛానల్కి కూడా నా ఆత్మ ప్రణామాలు. మా గ్రామం అంతా ధ్యానమయం చేయాలి, శాకాహారమయం చేయాలని నా సంకల్పం.
నమస్కారం అండి. మాది కొండలపట్ల కొండపట్ల వారిపాలెం. నా పేరు పల్లపాలు శ్రీనివాసరావు. నేను మా మా ఊరు రామాలయం దగ్గర కమిటీ హాల్లో మొన్న పదకొండు రోజులు ధ్యాన ధ్యానం క్లాసులు పెట్టారు. ఇవి ఏంటి అని చెప్పి అప్పుడు వెళ్ళడం జరిగింది. అక్కడ మొదటిసారిగా వెళ్ళానండి అక్కడికి. ఆ ధ్యానం ఎనిమిది రోజులు వెళ్ళాను నేను మొత్తం. ఆ ధ్యానం క్లాసులు రోజుకు ఒక గంట చేస్తున్నారు అక్కడ. చేస్తూ ఉంటే మాకు ఆరోగ్యపరంగా కానీ ఇంకేదైనా కానీ ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండటం జరిగింది. కాబట్టి ధ్యానం ఏదో నాకేదో బా మనసుకు కానీ శరీరానికి కానీ అన్నిటికీ బాగుండ బాగుందని ఇంకా మా ఊర్లో నలభై ఒక్క రోజు కానీ ధ్యానం క్లాసులు కానీ పెడితే హాజరవ్వాలని అనుకున్నాము. కాకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను బయటకు కానీ అక్కడికి వెళ్ళటానికి కుదరట్లేదు. ఈ మధ్య కాలంలో మేము ఇల్లు కట్టుకోవాలని సంకల్పంతో ఉన్నాము. ఆ ధ్యానం క్లాసులకి బయటకు కానీ ఇంకో క్లాసులకు కానీ వెళ్ళటానికి కుదరలేదు. అయిపోయిన తర్వాత కంటిన్యూగా ఎక్కడైనా సరే క్లాసులు అనేది ధ్యానం క్లాసులు అనేది ఏర్పాటు చేస్తుంటే కంపల్సరీ హాజరవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.